కడాన నా మీద కట్టి మీకు అందరూ తెలుసు తిరుపతి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సమయంలో బాంబులతో నా పైన దాడి చేసిన ప్రజలకు న్యాయం జరగాలి మీకు లాండార్డు ఉండాలి శాంతి భద్రతలు ఉండాలనే ఉద్దేశంతో నా ప్రాణాన్ని కూడా లెక్క పెట్టుకోకుండా ముందుకు పోయిన విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు నాకు ఒక పెను సవాలుగా తయారైంది మాట్లాడితే రాజకీయాలు మాట్లాడతారు ఒక రాజకీయ పార్టీ ఆఫీసు పైన దాడి చేస్తారు దాడి చేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తే దానిపైన కూడా నిరసన తెలియజేస్తారు అంటే రాజకీయ పార్టీ అనేది ప్రజలకు ఒక దేవాలయంగా పనిచేసే పార్టీ ఆఫీసులు ఇవి ఒక చిన్న పార్టీ ఆఫీస్ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు ఉన్నా ఎక్కడా ఎవరు దాడి చేయలేదు నా జీవితంలో నేను చాలాసార్లు చూశాను నలభై సంవత్సరాలుగా రాజకీయ పార్టీ ఆఫీసులపైన రాజకీయ పార్టీ నాయకుల పైన ఎప్పుడూ దాడి జరగలేదు ఎన్ని విమర్శించినా ఆ విమర్శని ఒక పాజిటివ్గా తీసుకొని కరెక్ట్ చేసే తప్ప ఇంకోటి కాదు అలాంటి దురదృష్టకరమైన పార్టీ ఓసారి నాకే అనిపిస్తుంది నేను ఎన్నో రాజకీయాలు చేశా ఎంతమందితో చేశా కానీ ఒక నేరస్తుడితో రాజకీయాలు చేయడం అనేది నాకే నామోషి అనిపిస్తుంది కానీ కానీ మీ ప్రజాహితం కోసం నాకు తప్పడం లేదు యుద్ధం ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నిన్నమో నాని మీరు చూశారు నేను ఒక పక్క బురదలో దిగి నేను దిగకపోతే మా ఆఫీసర్లు దిగరు ఎవరు బురదలో దిగకపోతే సమస్య పరిష్కారం కాదు కాబట్టి నేను బురదలో దిగాను దిగడం కాదు ప్రతిరోజు దిగాను నేను దిగాను కాబట్టి మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ బురదలో దిగారు నేను ప్రొక్లైన్ ఎక్కాను ట్రాక్టర్ ఎక్కాను నడిచి తిరిగాను దాంతో మా వాళ్ళు కూడా అక్కడ ఉండి ఎక్కడికక్కడ ముందుకు మా కలెక్టర్లు కానీ మా ఆఫీసర్లు కానీ మొట్టమొదటిసారి చూశా ప్రజలందరూ కూడా శబాష్ అనే విధంగా ఈరోజు అడ్మినిస్ట్రేషన్ ఇవ్వగలిగారు ఇదొక పెనుమార్పు మొన్నటి వరకు యధా రాజా తదా ప్రజ వరదలు వస్తే ఐదేళ్ళు ఎప్పుడన్నా మిమ్మల్ని చూశారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా ఎప్పుడన్నా వచ్చారా అని అడుగుతున్న ప్రజలు ఇది పాలకులు ఎప్పుడో వచ్చిన వాళ్ళు కాదు మేము వచ్చి విమర్శించినా పట్టించుకున్న వాళ్ళు కాదు నా దెబ్బకు ఎప్పుడు కూడా పరదాలు కట్టుకుని తిరిగిన వ్యక్తి బురదలోకి వచ్చే పరిస్థితికి వచ్చాడు కనీసం ఆపాదన చేశాడు ఒకరోజు తిరిగాడు మళ్ళా పారిపోయాడు అంటే వీళ్ళు రాజకీయాలు మాట్లాడుతున్నారు ప్రజాసేవ కోసం వచ్చిన వ్యక్తులు ఏ వ్యక్తి అయినా సరే ఒక పద్ధతి ఉంటుంది ఒక ప్రొసీజర్ ఉంటుంది ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు అండగా ఉండి వాళ్ళ ప్రాణాలు కాపాడడం కానీ వాళ్ళ ఆస్తులకు నష్టం జరగకుండా చేయడం కానీ ఒకవేళ నష్టం జరిగితే నష్టపరిహారం ఇవ్వడం కానీ ఇవి నిరంతరం చేయాల్సిన అవసరం ఉంది నేను తిత్లీ తుఫాను వచ్చింది ఎకరా వరి పంటకు ఇరవై వేలు ఇచ్చాను వీళ్ళు పాలనకు వచ్చిన తర్వాత ఖర్చులు పెరిగాయి తప్ప ఖర్చులు తగ్గలేదు అలాంటిది ఎకరాకి ఇచ్చే డబ్బులు పదహారు వేలు చేసే పరిస్థితికి వచ్చారు మళ్ళీ నిన్న మొన్న దిగిపోయేటప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచారు నేను ఒకటి ఆలోచించాను వరి పంట వేసిన రైతులు దగ్గర దగ్గర డెబ్బై రోజులు ఎనభై రోజుల తర్వాత పంట పోతే చేతికొచ్చే సమయంలో పంట పోతే అప్పులు మిగులుతున్నాయి అందుకే మళ్ళీ ఆలోచించాను ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో పదిహేడు వేల రూపాయలని ఇరవై ఐదు వేల రూపాయలు హెక్టార్కి ఇస్తాను ఎకరాకు పదివేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం చేశాం ఇది కూడా తక్కువే నా దగ్గర డబ్బులు లేవు ఖాళీ ఖజానా రోజు రోజువారీగా ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి మొత్తం ఏది చేయలేని పరిస్థితి మీరు చూస్తే అభివృద్ధి ఆగిపోయింది ఆదాయం పడిపోయింది అప్పులోళ్ళు ఎవ్రీడే తిరుగుతున్నారు లక్ష కోట్ల రూపాయలు అప్పివ్వాలి ఇంకో పక్క పది లక్షల కోట్ల రూపాయలకి వడ్డీ అసలు కట్టాలి అంటే మనం సంపాదించే సంపాదన వడ్డీ కూడ చాలని పరిస్థితి తీసుకొచ్చేశారు ఒక పక్క దీన్ని రీషెడ్యూల్ చేసుకుని కానీ ఒక్క మంచి పని చేశారు మీరంతా మొన్న అందరూ కలిసి ఇలాంటి వ్యవస్థ మాకొద్దు అందుకే ఎన్డీఏ ప్రభుత్వానికి మూడు పార్టీలకి బ్రహ్మరథం బట్టారు అన్ని సీట్లు గెలిపించారు